అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. BJP పశ్చిమ జోన్ ఇన్ఛార్జ్ జాడి బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో కరీంనగర్ కార్పొరేషన్ 18వ డివిజన్ పరిధిలో గల రేకుర్తి బస్టాండ్ కూడలిలో అంబేద్కర్ గారి విగ్రహానికి పార్టీ నేతలతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వీరి వెంట BJP party booth committee అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, డివిజన్ స్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం.
వర్ధిల్లాలి.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు 18వ డివిజన్ రేకుర్తి చౌరస్తా జగిత్యాల రోడ్ పైన అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని స్మరించుకుంటూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని కూడా ఈరోజు BJP party ఏదైతే ఆదర్శంగా తీసుకొని నరేంద్ర మోడీ గారు, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఈ ఆయన రచించిన రాజ్యాంగం ఏదైతుందో ఆ రాజ్యాంగానికి అనుకూలంగా కూడా ఈరోజు పరిపాలన కొనసాగిస్తున్నారు. ఈరోజు అప్పుడు ఆయన ఏదైతే రచించినటువంటి రాజ్యాంగంలోని అనున్న ప్రతి అంశాన్ని కూడా ఆయన స్టడీ చేసి కూడా మోడీ గారు ఆ విధంగానే పరిపాలన కొనసాగిస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో అనేక విమర్శలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేసుకుంటా మోడీ గారి పరిపాలన భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఉందని విమర్శలు చేస్తుంటూ కూడా ఏదో వాళ్ళ యొక్క ఈ రాహుల్ గాంధీ కానీ కేంద్ర అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి కానీ ఏదైతే మోడీ గారు ప్రజలందరూ కూడా దేశ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, దేశంలోని ప్రతి పౌరుడు కూడా గమనిస్తున్నాడు. ఏదైతే మోడీ గారి పరిపాలన ఈ యొక్క రాజ్యాంగ స్ఫూర్తిని తీసుకొని చేస్తున్నాడు కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి వర్గం వారు కూడా ఈరోజు ఆయనకు మద్దతు తెలుపుతున్నారు. మోడీ గారి పరిపాలన అందరికీ అభినందనీయము. ఇలా ప్రపంచంలో చూసుకున్నా, అదే దేశంలో చూసుకున్నా, ఏ రాష్ట్రంలో చూసుకున్నా కూడా మోడీ గారి పరిపాలన మన రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని కొనసాగిస్తున్నారని అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆయనకు అభినందన తెలుపుతున్నారు. అదేవిధంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రచించినటువంటి రాజ్యాంగం ఉందో అందులో ఉన్నటువంటి ఏది కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు మనం ఒకసారి ఈ యొక్క మన రాష్ట్రంలో చూసుకున్నట్టుంటే అనేకమైన గతంలో ఉన్న ఏదైతే ఒక ఇప్పుడు పథకాలు ఏవైతున్నాయో ఆ సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో ఇక్కడ ఈరోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎస్సీ వర్గానికి చెందిన ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క వర్గాన్ని కూడా ఇక్కడ ఆయన స్ఫూర్తిగా తీసుకొని కూడా ఏదైతే సంక్షేమ పథకాలు కూడా ఎక్కువగా ఇక్కడ ఈ రాష్ట్రంలో అమలు చేయడం లేదు. మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఈ యొక్క ఏదైతే అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని కూడా పేద ప్రజలందరికీ కూడా బాగుపడే విధంగా కూడా ముఖ్యమంత్రి గారు ఎస్సీ ఎస్టీలు ఏదైతే ఉన్నారో బడుగు బలహీన వర్గాల వారికి కూడా వారందరికీ కూడా ఉపయోగపడే విధంగా స్కీమ్స్ తయారు చేసి పేదవారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మీరైతే ఏదైతే పథకాలు సంక్షేమ పథకాలు వారికి అందిస్తున్న పథకాలు కూడా మీరు అందించాలి. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల వారికి కూడా న్యాయం చేసే విధంగా మీ పరిపాలన కొనసాగాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి కూడా ఈ యొక్క ఆదర్శమూర్తి భారత రాజ్యాంగ నిర్మాత భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా వారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కూడా వారి పెద్ద ఎత్తున కూడా ఈ రోజు మనందరం కూడా ఇక్కడ పశ్చిమ జోను పక్షాన కూడా మేము BJP party పక్షాన కూడా జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాం. కాబట్టి మేము కోరేది ఒకటే, ఈ యొక్క మనందరం కూడా BJP నాయకులు కానీ కార్యకర్తలు కానీ భారత రాజ్యాంగాన్ని అనుసరించి భారత రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని కూడా ఆ రాజ్యాంగమును ప్రతి ఒక్కటి కూడా అమలు చేసే విధంగా ప్రతి నాయకుడు కార్యకర్త కూడా పనిచేయాలి. పేదవారు ఎవరైతున్నారో వారందరికీ కూడా మన సంక్షేమ పథక కేంద్రం యొక్క సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా క్లుప్తంగా మనకు ఈ యొక్క ప్రజలందరికీ వివరించే విధంగా మనం సన్నద్ధం కావాలి. అనేక పథకాలు కూడా మోడీ గారు ప్రస్తావించారు. పేద బడుగు బలహీన వర్గాల వారికి కూడా సంక్షేమ పథకాలు అనేకంగా తీసుకొచ్చి వారందరూ మనకందరికీ కూడా చేరేసే విధంగా మనందరికీ కూడా అమలు చేస్తున్నాడు. అదేవిధంగా మనం ఒక్కసారి రేషన్ బియ్యం విషయంలో కూడా ఏదైతే కరోనా వచ్చినప్పటి నుంచి కరోనా విషయంలో కూడా అనేక సూచనలు చేసిండు. అనేక సూచనలు చేసి కరోనా ఏ విధంగా మనందరం కూడా ముందుకెళ్ళాలి, మరణ రేటు తక్కువ ఉండే విధంగా కూడా లాక్డౌన్, మొట్టమొదటిగా లాక్డౌన్ ఏర్పాటు చేసి ఆ లాక్డౌన్ లోపల కూడా పేదవారందరూ కూడా అది ఆరోగ్యంగా ఉండాలని అనే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కరోనా వ్యాప్తి చెందకుండా కూడా అనేక చర్యలు తీసుకున్నాడు. చర్యలు తీసుకుని అప్పటి నుండి కూడా రేషన్ బియ్యం అయితే రేషన్ బియ్యం ఉచితంగానే ఇస్తున్నాడు. ఇప్పటి వరకు కూడా రాబోయే ఏదైతే మన ఇంకా 5 ఏళ్ల పాటు కూడా రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తానని హామీ ఇచ్చిండు. మొన్ననే రీసెంట్గా కూడా చెప్పిండు. ఈ రేషన్ బియ్యం కావచ్చు, ఇంకా వేరే వేరే ఇతర పథకాలు కూడా అందరికీ దరిచేసే విధంగా కూడా మోడీ గారు చేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని భారత రాజ్యాంగాన్ని అమలు చేసే విధంగా రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగానే మూడు పథకాలు కొనసాగిస్తారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మరొకసారి కూడా మనందరము స్మరించి కూడా వారి యొక్క రాజ్యాంగానికి అనుకూలంగా నడుచుకుందాం, నడుచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ doctor BR Ambedkar, doctor BR Ambedkar Amar high, doctor BR Ambedkar Amar high. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై భీమ్.
మీరు చూస్తున్నది TD news KNR. మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.